హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. ముందుగా మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఈ పండుగ మీరందరూ కూడా చాలా చాలా హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాల్టి వ్లాగ్ ఏంటో మీకు అర్థమైపోయింది కదా. సో ఎర్లీ మార్నింగే మా అందరికంటే ముందు మా వారు లేచి మా సొసైటీలోనే మాకు అన్ని రకాల పత్రిలు, అలాగే ఈ దర్భ, గరిక అన్నీ దొరుకుతాయన్నమాట. సో అవన్నీ తీసుకురావడానికి వెళ్ళారండి. సో నైట్ అంతా కంటిన్యూస్గా వర్షం పడుతుంది, అందుకే క్లైమేట్ ఇలా చల్లగా చాలా చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. సో మా సొసైటీలో దొరికే ఈ పత్రులు, అలాగే ఈ గరిక, దర్భ వీటన్నిటి కోసం చుట్టుపక్కల నుంచి చాలా మంది వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి. సో మాకు ఏ పండగ వచ్చినా సరే మామిడాకులకైతే అస్సలు కొదవ ఉండదు. సో యాక్చువల్గా అయితే నిన్న మా స్కూల్లో ప్రీ గణేష్ చతుర్థి సెలబ్రేషన్స్ జరిగాయండి. సో దానివల్ల ఏంటంటే ఎర్లీ మార్నింగ్ నుంచి తొందర తొందరగా లేచి ఇంట్లో పనులు చేసుకొని స్కూల్కి వెళ్ళడం, అక్కడ ఆ సెలబ్రేషన్స్ అన్నీ చేసుకోవడం, అలా చాలా అలసిపోయాను. అందుకని చెప్పి ఇంకా ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ లేయడానికి అవ్వలేదు. అయినా కానీ మా వారైతే మా అందరికంటే ఫస్టే లేచి పూజకు కావాల్సిన చాలా వరకు వస్తువులన్నీ తెచ్చిపెట్టేశారనమాట. సో ఈ వినాయక చవితికి మనందరం కూడా బంకమట్టితో తయారు చేసిన వినాయకుడినే పూజించుకుందామండి. మన పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా మన పర్యావరణాన్ని మనమే కాపాడుకుందాం. అలాగే మన శక్తి కొలది ఆ భగవంతుణ్ణి పూజ చేసుకుందామండి. ఎందుకంటే మన పరిస్థితులు ఏంటో ఆ భగవంతుడికి తెలిసినంత ఇంకెవరికీ తెలియదు. సో దానికోసం మనం అయ్యో ఇవాళ ఇది చేసుకోలేకపోతున్నామే, అది చేసుకోలేకపోతున్నామే అలాంటి బాధలేవి మనసులో పెట్టుకోకుండా మన దగ్గర ఉన్న దాంతో చాలా చాలా తృప్తిగా అయితే ఈరోజు మనం మన గణపయ్యని పూజించుకుందామండి. సో ఇప్పుడైతే నేను స్నానం అయిపోయిందండి, వడకి పప్పు వేస్తున్నాను. ఒకసారి చూస్తుండండి మేము గ్రైండర్ ఎక్కడ పెట్టుకున్నాము. మా ఇంటికైతే 4 బాల్కనీస్ వచ్చాయండి. సో ఇలాంటి వెదర్ చాలా చాలా మంచిగా ఉండేటప్పుడు బాల్కనీలో కూర్చొని అలా వెదర్ని చూస్తుంటే నిజంగా చాలా చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుందన్నమాట. సో మార్నింగ్ చూడండి వెదర్ ఎంత బాగుందో. మామూలుగా ఏ పండుగ వచ్చినా చాలా హడావిడి పడిపోతుంటానండి నేను. ఆ హడావిడి కూడా నాకు రీసెంట్ టైంలోనే అలవాటైపోయింది. ఇంతకుముందు అయితే అలా అస్సలు లేదు. సో ఇవాళ ఏదైతే అది అయింది, కానీ అస్సలు టెన్షన్ లేకుండా పీస్ఫుల్గా ఎప్పటికైతే అప్పుడు చేసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. అందుకే కూల్గా ఎప్పుడైతే అప్పుడు చేసుకుందామని ఒక్కొక్క పని నిదానంగా చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక సైడు పొంగల్ పెట్టానండి, ఒక సైడు పప్పు చేద్దామని చెప్పి సాంబారు పప్పు పెట్టాను. ఒక పక్క నెయ్యి ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయండి.
ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. సో క్లీనింగ్ అంటే ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయింది, ఇంకా దేవుణ్ణి పెట్టుకొని సెట్ చేసుకోవాలన్నమాట. సో నిదానంగా చేసుకుందామని ఒక్కొక్క పని చిన్నగా చేసుకుంటున్నానండి, హడావిడి లేకుండా. ఎప్పుడు నెయ్యి ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇప్పుడు ఏమైందంటే కొంచెం పనుల వల్ల హడావిడి అయిపోయింది. అందుకని ఈ రోజే నెయ్యి ప్రిపేర్ చేసుకొని పూజలోకి వాడాలన్నమాట. అందుకే ఇక్కడ వెన్ననంతా కూడా చిలికేస్తున్నానండి. ఇది చిలికి ఈ వెన్నని కరిగించి నెయ్యి చేసి ఈరోజు గణపయ్యకి ప్రసాదాలు చేయాలన్నమాట. సో నెయ్యి అయితే ఫినిష్ అయిపోయిందండి. చూడండి ఈరోజు నేను ప్రిపేర్ చేసిన నెయ్యి ఎంత వచ్చిందో. ఈ నెయ్యి ఉపయోగించి ఈరోజు గణపయ్యకి ప్రసాదాలు చేస్తానన్నమాట.
స్మెల్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది.
అమ్మయ్యా,
దాంట్లో వడలేస్తుంది ఆవిడ.
నాకు పెద్ద పెద్ద వడలు రావులయ్యా.
2 టైమ్స్ కాలుస్తావు ఇవి. ఓకే, సెకండ్ టైం కాల్చడానికి పెట్టింది మా ఆవిడ.
అంబలు తెచ్చాను తాగుతారా అని నన్ను. ఇప్పుడైతే ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేస్తున్నానండి.
ఆవిడ చూడండి,
ఈసారి ఉండ్రాళ్ళు అయితే చాలా బాగా వచ్చాయి నాకు. ప్రతిసారి ఏదో ఒక మిస్టేక్ చేసేదాన్ని, కానీ ఈసారి అయితే మాత్రం బాగా వచ్చాయి.
మా ఆవిడ చూడండి పాపం ఎంత కష్టపడుతుంది.
మన పండగ కదా ఫ్రెండ్స్, మనమే కష్టపడాలి. మనం పండగ చేసుకుంటే వేరే వాళ్ళు కష్టపడతారా? మనమే కదా కష్టపడాలి.
లైఫ్లో. ఫస్ట్ నెయ్యి రాసుకుంటుంది మా ఆవిడ.
నెయ్యి అప్లై చేసుకుంటున్నానండి. సో
నెయ్యి అప్లై చేసి పెట్టేసి
పెట్టినవన్నీ ఇక.
పెట్టి పెట్టి ఇగో.
సో ఉండ్రాళ్ళ పని కూడా కంప్లీట్ అయిపోయింది. చేస్తాను. సో గుగ్గిళ్ళు కూడా రెడీ అయిపోయాయండి.
సుకీలండి మా ఆవిడ చూడండి ఎలా సొట్టపోయినాయి, అన్ని సుకీలు సొట్టపోతున్నాయి. ఉండేది ఇద్దరము, కానీ వద్దంటే కూడా వినలేదు మా ఆవిడ. సుకీలు అసలు
5 రకాల ప్రసాదాలు కావాలని చెప్పి అప్పటికప్పుడు ఇంకా సుకీలు చేస్తున్నానండి.
ఎక్కడ శాస్త్రాలు ఎక్కడైనా రాసుందా
ఎక్కడ రాయిలా
మరి? వినాయకుడికి ఎలా అయినా పెట్టుకోవచ్చు.
అన్నీ పెట్టాలంటారు.
తర్వాత ఇంకో విషయం అండి, మా చిన్నోడు వచ్చేసి తమలపాకలు తెమ్మంటే ఏం తెచ్చాడో చూస్తాము.
తమలపాకులు తెమ్మంటే మా వాడు కింద అపార్ట్మెంట్లో మాకు చెట్టు ఉంటుంది.
మాకు ఇక్కడ కింద పార్కింగ్ ఏరియాలోనే తమలపాకు చెట్టు ఉందన్నమాట. సో మా వాడిని వెళ్ళేసి తమలపాకులు కోసుకురారా అంటే మా చిన్నోడిని వాడు చూడండి ఏం ఆకులు తెచ్చాడో, మనీ ప్లాంట్ ఆకులు తీసుకొచ్చాడు.
తమలపాకులు అంటే చూడండి, వాడికి ఎన్ని మనం చిన్నప్పటి నుంచి ఎన్ని నేర్పిస్తున్నా కూడా
ఇంకా మళ్ళీ ఆహా నాకు ఇవి కాదు అని చెప్పి అన్నానని మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాడు. మొత్తానికి వాడైతే తమలపాకులను అయితే సాధించాడు అనమాట.
తమలపాకుకి మనీ ప్లాంట్కి వేరియేషన్.
తమలపాకులకి మనీ ప్లాంట్లకి చిన్న ఆకులు చిన్నవి చిన్న లీవ్స్ ఉంటాయని చెప్తే చూడండి చిన్న లీవ్స్ అంట ఇవి తెచ్చాడు.
అదండి పిల్లలు ఆ విధంగా ఉన్నారు ఇప్పుడు పరిస్థితి పిల్లలైతే.
ఆ తర్వాత
మా ఇప్పుడు తమలపాకు తెలుసుకున్నావా?
తెలుసుకున్నాను.
ఎలా ఉంటుంది తమలపాకు?
ఇట్లా ఉంటది, ఇట్లా ఉంటది.
ఇలా ఉంటుంది. ఇదండి వీడికి వచ్చేసి మా పెద్దోడు ఫీవర్ అండి, 102 ఫీవర్
అసలు ఏం తెలియదు వాడికి. పోయి
చెప్తా.
టెంపరేచరు. నిన్నంతా హాస్పిటల్లోనే ఉన్నాం మేము, టెస్టులు ఇవన్నీ చేస్తూనే ఉన్నాం.
నిన్నంతా ఫీవర్గా ఉన్నిందండి మా పెద్దోడికి.
ఫ్యాన్ ఆఫ్ నాన్న, లైట్ అయ్యి.
నిన్నంతా ఫీవర్ అండి. 2 డేస్ నుంచి బాగా ఫీవర్తో సఫర్ అయ్యాడు. ఈరోజు కొంచెం ఓకే. ఇంకా నీట్గా తలస్నానం చేసుకొని పూజ కోసం కూర్చో ఉన్నాడు. బయటికి వెళ్ళి తమలపాకుదా అంటే వినాయక చవితి రోజు చందమామ బయటికి వెళ్ళకూడదని చెప్పి ఇంట్లోనే ఉన్నాడండి. ఒక్క పని చేయడు కానీ అన్నీ అర్థం చేసుకుంటాడు.
లేజీ అండి వీడు, అస్సలు ఒక పని చేయడు.
లేజీ ఫెలో, బట్ నా బంగారు కొండ. దా చిట్టల్లి, దా చిట్టల్లి, ప్లీజ్
వాడిని ముద్దు పెట్టుకుంటే వీడు ఒప్పుకోడు. ఇదండి
నేను రాను పో, రాను, నేను రాను.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నా బుజ్జికొన్న, నా చిట్టి తల్లిది, నాకు అన్నీ హెల్ప్ చేస్తాడండి.
వీడు ముద్దు పెట్టుకో. అవును, ఎక్కువ ఇంట్లో పని చేసేది వీడే,
మా పని ఇంట్లో ఏదైనా పని ఉంటే మా చిన్నోడే చేసేది.
వీడే చేస్తాడు ఎక్కువ.
బంగారు కొండ. సిగ్గుపడుతున్నాడు ఫ్రెండ్స్ కొంచెం.
పెట్టేస్తారు టీవీ. ఇంకా
ఈ వినాయక చవితి మీరందరూ మీ కుటుంబ సభ్యులతో కలిసి చాలా చాలా సంతోషంగా జరుపుకోండి. ఎందుకంటే మనిషి జీవితం చాలా చిన్నది. మన లైఫ్ అంతా అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మనం గడిపిన ఆనంద క్షణాలు గుర్తుకు రావాలే కానీ మనం ఒకరిని బాధ పెట్టిన క్షణాలు గుర్తుకు రాకూడదు. ఒకరు మనల్ని బాధ పెట్టిన రోజులు కూడా గుర్తుకు రాకూడదండి. సో ఉన్నంతలో హ్యాపీగా ఉండండి. అందరూ కూడా చాలా చాలా సంతోషంగా మీ పండుగను సెలబ్రేట్ చేసుకొని ఎప్పుడు హ్యాపీగా ఉండండి.
నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ద్వైమాతారాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతనే నమేశ్వరాయ నమః. ఓం ద్వైమాతారాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతనే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుఖనిద్రియే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురాదిఘ్నాయ నమః. ఓం మహాగణపతియే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః బాయ నమః. ఓం హస్వగీర్ఫాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంతే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాటత్మయ నమః. ఉత్తరదే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం భావాత్మజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకర ప్రభాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధియే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహోదారాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం
సో చూసారు కదండి, మా ఇంట్లో మేము జరుపుకున్న మా వినాయక చవితి పండుగ. మేమైతే ఇవాళ చాలా చాలా పిల్లలందరితో కూడా చాలా సంతోషంగా ఈ పండుగ అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. జరుపుకునే పండుగలన్నీ కూడా చాలా ప్రత్యేకమైనవే అని చెప్పచ్చు. ఎందుకంటే లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మా ఇంట్లో జరుపుకుంటున్నాం కాబట్టి అది నిజంగా మాకు చాలా స్పెషల్ అనే చెప్పాలి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.